నీ కళ్ళు చూసినప్పుడు నీకు ఆశ కలుగుద్ది. కనుక కనుక వినాలి, నీవు చూడకు ఒక లెక్క, ఇంకో లెక్క నువ్వు ప్రదర్శించుకో. ఆడపిల్లలకి చున్నీలు వేసుకోమంటే పెద్ద ఇబ్బంది, ఎందుకంటే చున్నీ లేని గుడ్లు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఏ అంటారు, గొడవకు వస్తారు. ఇంకా కొంతమంది ఏమంటారు అంటే అదే మోడల్ అంటారు, పొట్టు పొట్టు బట్టలు వేసుకుంటారు, ఏ అంటే స్టైల్ అంటారు. దానివల్ల వచ్చే నష్టం చెప్తే వినండి, దానివల్ల వస్తున్న నష్టం చెప్తానండి. ఎదుటి వాళ్ళు పాపం చేయడానికి నువ్వు అవకాశం ఇస్తున్నావు. అలాగైతే మొత్తం మూసుకుని బతకాలా అంటారు. చచ్చిపోకు, రక్తం ప్రసరణ తగ్గించు, చచ్చిపోకు, మంచి బట్టలు వేసుకో సరిపోద్ది. మొత్తం మూసుకుని వేసుకో అవసరంలే, సరిపడి వేసుకో సరిపోద్ది. ఎదుటివాడి కోరిక రెచ్చగొట్టేది నువ్వే, ఆడి చేతిలో బలి నాశనం అయ్యేది నువ్వే.